జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై.
ఏది నోట్ బంద్, ఆ నోట్ల రద్దుతోటి ప్రజలకు ఎంత ఉపయోగపడ్డాయో ఈ రైతు వ్యతిరేక చట్టాలు కూడా గట్టే ఉపయోగపడతాయని తెలియజేస్తున్నాను. ఏ ఒక్కరికి ఉపయోగపడదు. వారు ఏడు సంవత్సరాల కాలంలో ఏ ఒక్క సంక్షేమ పథకం ప్రజలకు ఒరిగిన పెట్టింది ఏమీ లేదు. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవాళ భారతదేశంలో ఆదర్శంగా సంక్షేమ పథకాలు, రైతుల పక్షాన పథకాలు కొనసాగుతున్నాయంటే ఒక తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పి గర్వం కావచ్చు. ఇలా రైతు బంధు కార్యక్రమం కావచ్చు, రైతు బీమా కార్యక్రమం కావచ్చు, గిట్టుబాటు ధరల విషయంలో కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒక ఎంఎస్పీ ప్రకటిస్తుంది సంవత్సరానికి ఒక్కసారి ఈ వడ్లు ఈ ధర కొనుగోలు అని చెప్పి. కానీ వాళ్ళు మాత్రం కొనేది లేదు. భారతదేశంలో పూర్తిగా వంద శాతం పంటలు కొనుగోలు చేసే రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అదొక తెలంగాణ రాష్ట్రం అని చెప్పి తెలియజేస్తున్నాం. కేసీఆర్ గారు ఆయననే స్వయాన రైతు కాబట్టి, రైతుల యొక్క బాధలు తెలుసు కాబట్టి ఇవాళ ప్రతి పంటను కొనుగోలు చేస్తున్నారు. మొన్న పంట నియంత్రణ కాలంలో ముఖ్యమంత్రి గారు మక్కలేస్తే మనకు నష్టం వస్తుంది, మనకి ఇప్పటికే గోడౌన్లలో మక్క నిల్వలుంది, దయచేసి మీరు వేయొద్దని చెప్పి రైతులు విజ్ఞప్తి చేస్తే కొంతమంది రైతులు వేశారు, మాకు వేరే పంట రాదు, వేరే ఇక్కడ దిగుబడి రాదని చెప్పి పంటలు వేయడం జరిగింది. నేను గోవర్ధన్ అన్న మరి అక్క దృష్టికి తీసుకెళ్లి, ముఖ్యమంత్రి దృష్టికి దృష్టికి తీసుకెళ్లి, సార్ మాకు కొద్దిగా పంట కొనుగోలు కొంత రైతులు వేశారు, మక్క వేశారు, అది ఎట్టి పరిస్థితుల్లో కొనుగోలు చేయాలంటే సరే మనకి ఎంత నష్టం వచ్చినా ఇంకొకసారి ఇయ్యద్దని చెప్పి ఈసారి మాత్రం కొనుగోలు చేస్తామని చెప్పి పూర్తిగా కొనుగోలు చేస్తామని చెప్పి కూడా తెలియడం జరిగింది.
నాకు మద్దతు తెలుపుతూ, ఈ బంద్కు మద్దతు తెలుపుతూ మేము ఇంత పెద్ద సంఖ్యలో పాల్గొన్నాం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడే మెడలు వంచి మోడీ గారిని గద్దె దించే వరకు ఈ ఉద్యమాన్ని అవసరమైతే ఢిల్లీ లెవెల్లో ఢిల్లీ లెవెల్లో కూడా ఈ ఉద్యమాన్ని తీసుకెళ్తామని చెప్పేసి మాకు ఆదేశాలు కూడా అతి త్వరలోనే వస్తున్నాయి. ఇంకా వినకపోతే నరేంద్ర గారి మెడలు పంపే సరే ఈ బిల్లును వెనక వెంటనే వెనక తీసుకోవాలి. రైతు పండించిన పంట ఎక్కడో తీసుకుపోయి రైతు ఎక్కడ అమ్ముకుంటాడు? అందుబాటులో ఉన్న ప్లేస్లో ఆయన మార్కెట్ యార్డ్లో అమ్ముకుంటాడు. ఆయన పోయి వంద కిలోమీటర్లు పోయి తీసుకొని పోయి అమ్ముకోవాలంటే ఆ రైతుకు ఆ రవాణా ఖర్చు మీద పడుతుంది. కాబట్టి దగ్గర అందుబాటులో ఉన్న ఏవైతే మార్కెట్ యార్డులు ఉన్నాయో ఆ మార్కెట్ యార్డ్లలో గవర్నమెంట్ కేంద్ర గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం ఏదైతే మద్దతు ధర మంచి మద్దతు ధర ఇస్తే ఇంకా రైతులు ఎంతో సంతోషిస్తారు. వాళ్ళు ఎక్కువ తీసుకుపోయి అమ్మ అమ్ముకోవాలంటే వాళ్ళకు ఇంకా భారం అవుతుంది. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వం వెంటనే ఈ బిల్లుని వెనక తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.